అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో గత ఐదు రోజుల క్రితము రైల్వే ఉద్యోగి షేక్షావలి విధులు నిర్వహిస్తూ విద్యుద్ఘాతానికి గురై మృతి చెందిన సంఘటన తెలిసిందే. ఈ మేరకు వారి కుటుంబానికి శనివారం బీసీ కాలనీలో గల వారి నివాసానికి మజ్దూర్ యూనియన్ నాయకులు వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించి యూనియన్ తరపున యూనియన్లో మెంబర్షిప్ ఉండడం వల్ల వచ్చిన రెండు లక్షల రూపాయలు విలువైన చెక్కును షేక్షావలి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ మృతుడి కుటుంబాన్ని రావాల్సిన బెనిఫిట్స్ను కూడా తొందరలో వచ్చేలా చూస్తామని, వారి కుటుంబానికి ఎల్లప్పుడూ మా యూనియన్ ద్వారా అందుబాటులో ఉంటామని, మున్ముందు మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మజ్దూర్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
ఓకే.
ఈరోజు ఇక్కడికి వచ్చిన సందర్భం ఏమంటే, గత ఐదు రోజుల కిందట మా తోటి ఉద్యోగి ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్లో పనిచేస్తూ ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది.
దగ్గరికి.
దానికి అనుగుణంగా టూ డేస్ బ్యాక్ మా సీనియర్ డిపో గారే స్వయంగా వచ్చి ఇక్కడ ప్రమాదవశాత్తు అతనికి రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అంతా టూ డేస్లో ఇచ్చినందుకు సీనియర్ డిపో గారికి, అడ్మినిస్ట్రేషన్కు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా రెండోది, మా యూనియన్లో సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్లో హండ్రెడ్ రూపీస్ మెంబర్షిప్ ఉంటే ప్రమాదవశాత్తు ఎవరైనా కానీ చనిపోతే వాళ్ళకు నూరు రూపాయలు ఇస్తామని మేము చెప్పడం జరిగింది. రెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మా డివిజనల్ సెక్రటరీ గారే స్వయంగా వచ్చి, డివిజనల్ ట్రెజరర్ గారు, సెక్రటరీ గారు వచ్చి వారికి ఆ రెండు లక్షల రూపాయలు ఈరోజు అందజేయడం జరిగింది. తదనంతరం ఆ మరణానంతరం అతనికి ఏవేవి రావాలో బెనిఫిట్స్, కంపాసిటీ గ్రౌండ్ ఉద్యోగం కానీ, అతనికి రావాల్సిన తదితర ఏ విషయాలన్నా కానీ మా తోడ్పాటు ఆ కుటుంబానికి ఎప్పుడు ఉంటుందని డివిజనల్ సెక్రటరీ గారు వారికి మాట ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా మేమందరం పనిచేసి ఆ కుటుంబానికి కావాల్సిన అన్ని సదుపాయాలు కల్పిస్తామని మీ అందరి ముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.